ఏ రోజు ఏ కలర్ డ్రెస్ వేసుకోవాలి? త్వరగా డబ్బు రావాలంటే ఇలా చేయండి. వారంలో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అందుకు తగిన డ్రెస్ మీరు వేసుకుంటే అదృష్టం మీ వెంటే వస్తుంది. ఏ రోజు ఏ డ్రెస్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సండే ఆదివారం. హిందూ పురాణాల ప్రకారం ఆదివారం సూర్య భగవానుడిది. ఆ స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆదివారం ఎరుపు రంగు బట్టలు వేసుకోవాలి. మహిళలకు రెడ్ కలర్ డ్రెస్సెస్ ఉంటాయి. పురుషులకు రెడ్ ప్యాంట్ లేకపోయినా షర్ట్ అయినా రెడ్ కలర్ది వేసుకోవాలని పండితులు చెబుతున్నారు. మండే వారంలో మొదటి రోజు మహాశివుడిది. ఈ రోజున భక్తులు ముక్కంటికి తెల్లటి పూలతో పూజ చేస్తారు. అందువల్ల స్వామికి ప్రీతిపాత్రమైన తెల్లటి వస్త్రాలను సోమవారం ధరించాలి. సోమవారం చందమామ రోజు కూడా. అందువల్ల తెలుపు, పసుపు, సిల్వర్, లైట్ గ్రే లేదా బ్లూ కలర్ డ్రెస్సులు వేసుకోవచ్చు. ట్యూస్డే మంగళవారం అంజనీ పుత్రుడైన ఆంజనేయ స్వామిని పూజిస్తాం. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం ఉత్తమం. రెడ్ డ్రెస్ ధరించిన వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఏ సమస్యలు ఎదురైనా ఈజీగా వాటిని సాల్వ్ చేసుకోగలరని పండితులు చెబుతున్నారు. బుధవారం గౌతమ బుద్ధుడికి ఇష్టమైన రోజు. బుద్ధుడికి ప్రకృతి అంటే ఎంతో ఇష్టం. ప్రకృతిలోని గ్రీన్ కలర్ అంటే మరెంతో ఇష్టం. అందువల్ల బుధవారం నాడు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోవాలి. హిందూ పురాణాల ప్రకారం గురువారం శ్రీ మహావిష్ణుకు ఇష్టమైన రోజు. స్వామివారికి ఇష్టమైన రంగులు పసుపు, ఆరెంజ్. అందువల్ల ఈ కలర్ డ్రెస్ గురువారం వేసుకుంటే అంతా శుభమే జరుగుతుంది. శుక్రవారం ఆది మహాశక్తి దుర్గమ్మ తల్లికి ఇష్టమైన రోజు. ఈ రోజున బ్లూ లేదా తెలుపు రంగు బట్టలు వేసుకుంటే అమ్మవారి కరుణ కటాక్షాలు లభిస్తాయట. వారంలో చివరి రోజు శనివారం శనిదేవుడికి ఇష్టమైన రోజు. ఈ రోజున నలుపు, బూడిద రంగు, వంకాయ రంగు, పర్పుల్ కలర్ డ్రెస్సులు వేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు.